రోజు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు దాచేపల్లి మరియు గురజాల మండలంలోని స్కూల్ బస్సులన్నింటినీ కూడా వాహన రికార్డులు మరియు వాహన సామర్థ్యము తనిఖీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల డిఎస్పీ గారు మరియు డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ నర్సాపేట వారు ఇచ్చేశారు. ఈ సందర్భంగా ఇక్కడ మొత్తం 60 బస్సులు వచ్చాయి. ఈ యొక్క ఉన్నతాధికారుల ఆదేశం మేరకు ఏడు చెక్ పాయింట్లు ఇవ్వడం జరిగింది. ఒకటి ఎమర్జెన్సీ డోరు, రెండు fire detection service, fire alarm, fire service water రెండు, మరియు స్పీడ్ గవర్నర్స్, మరియు four signal lights, service brake. ఈ ఏడు పాయింట్లు కూడా ప్రతి బస్సుకి చూసిన తర్వాత కొన్ని పంపించడం జరుగుతుంది. ఆల్రెడీ నోటీసులు అందరికీ ఇచ్చాము. ఇవన్నీ కూడా వాళ్ళు పాటించినట్లయితే ఓకే, పాటించకపోతే తదుపరిగా ఎన్ఫోర్స్మెంట్ చేసి వాళ్ళ మీద కేసు బుక్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్న ప్రమాదాల్లో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ప్రతి ఒక్క ప్రమాదాన్ని కూడా ఇంకా అది డిఎస్పీ గారు చెప్పినట్టు ఒక మర్డర్ కేసు కిందగా స్వీకరించి డ్రైవర్ మీద కూడా ఆ విధమైన శిక్ష చేయడం జరుగుతుంది. కావున డ్రైవర్ సోదరులందరూ కూడా బస్సులు పిల్లలను కూడా తమ పిల్లల్లాగా భావించి ప్రమాదరహిత పల్నాడు జిల్లాని ఉండాలని కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా మాచర్ల రవాణా శాఖ తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మరియు డ్రైవర్ సోదరులందరికీ కూడా మా యొక్క రవాణా శాఖ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
మా కమిషనర్ గారు శ్రీ మనీష్ కుమార్ సిన్హా గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మీద ఈ స్కూల్ బస్సులు రివ్యూ చేస్తున్నాం తిరిగి. అంటే మేలో వీటికి అన్నిటికీ ఫిట్నెస్ ఇచ్చాము. ఈ మే నుండి ఈ 6 నెలల లోపల మళ్ళీ డైలాపిడేషన్ ఏమైనా ఉందా, వేర్ అండ్ టేర్ ఏమైనా ఉందా, తర్వాత ఈ బస్సులు అలా ఆ కండిషన్లోనే ఉన్నాయా లేదా, వీటిలో ఫైర్ సిస్టమ్స్ ఉన్నాయా లేదా, ఎమర్జెన్సీ డోర్ ఉందా లేదా, స్పీడ్ గవర్నర్ పనిచేస్తుందా లేదా, ఇటువంటి అంశాల మీద ప్రతి మండలంలో కొంచెం ఇంపార్టెంట్ మండలాల్లో బస్సులన్నింటిని అసెంబుల్ చేసి వాటిని తిరిగి ఇన్స్పెక్ట్ చేస్తున్నాము. డ్రైవర్స్ కూడా కావాల్సిన వాళ్ళకి ఏమైతే డిఫెన్సివ్ డ్రైవింగ్కి సంబంధించిన స్కిల్స్ ఏదైతే కావాలో అవన్నీ కూడా చెప్పడం జరిగింది. Thank you.